అమలాపురంలో నిర్వహించే Run For Unity కార్యక్రమంలో పాల్గొనే ఐక్యత స్ఫూర్తిని చాటాలని MP Ganti Harish Balayogi పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని ఏక్తా దివాస్లో భాగంగా అమలాపురంలో నవంబర్ 12న ఉదయం 9 గంటలకు Run For Unity కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఎంపీ తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఎంపీ విడుదల చేశారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఐక్యత దేశ రాష్ట్ర అభివృద్ధికి సూచిక అన్నారు.
మనము Sardar @150 unity March అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కేంద్రం స్థాయిలోని ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ యూనిటీ మార్చ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మన పార్లమెంట్లోని మన జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మనము 12వ తారీఖున నవంబర్న మనము పొద్దున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కూడా మన ఎస్కేబిఆర్ కాలేజ్ వంతెన అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ గడియార స్తంభం వరకు పాదయాత్ర చేసుకుంటూ ఈ పాదయాత్రలోని మొత్తం యువత అందరినీ కూడా భాగస్వాములు. యువతే కాదు, మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకుని అందరూ కలిసికట్టుగా కలిపి రమ్మని కూడా ప్రధానంగా అందరినీ కోరుకుంటూ, ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఈరోజు మనం ఒకటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని మన అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం 2014లో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనలోని మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. వికసిత్ భారత్ 2047. ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము మనం నిలబడాలని ఒకే ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ చూడాలి ఏ విధంగా మీరు ఈ గత సంవత్సరంలోని మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఇతర దేశాలు మన పైన ఒత్తిడి తీసుకురావడం అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అనే ఘాటుగా మనం వాళ్ళ ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మనము Sardar @150 unity March అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.